సంగం మండల కేంద్రంలోని జాతీయ రహదారి సమీపంలో ఉన్న ఎన్టీఆర్ జంక్షన్ వద్ద తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు స్వర్గీయ నందమూరి తారక రామారావు వర్ధంతి వేడుకలను టీడీపీ నాయకులు, కార్యకర్తలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఎన్టీఆర్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. అనంతరం ఎన్టీఆర్ చేసిన సేవలను నాయకులు కొనియాడారు. సామాన్య ప్రజల గౌరవాన్ని పెంచిన నాయకుడిగా, తెలుగుజాతి ఆత్మగౌరవాన్ని ప్రపంచానికి చాటిన మహానాయకుడిగా ఎన్టీఆర్ చరిత్రలో నిలిచిపోతారని పేర్కొన్నారు. రాజకీయాల్లో విలువలు, ప్రజాసేవకు ఎన్టీఆర్ ప్రతీకగా నిలిచారని తెలిపారు. అలాగే పేదల సంక్షేమం కోసం తీసుకొచ్చిన పథకాలు, తెలుగు భాషా సంస్కృతి పరిరక్షణకు చేసిన కృషి ఎప్పటికీ మరువలేవని అన్నారు. ఆయన ఆశయాలను సీఎం చంద్రబాబు నాయుడు ముందుకు తీసుకెళ్తున్నారని అన్నారు. అనంతరం అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మండల అధ్యక్షులు బాణా శ్రీనివాసులరెడ్డి, సొసైటీ అధ్యక్షులు గుండ్లపల్లి శ్రీనివాసులు యాదవ్, టీడీపీ నాయకులు కర్ణాటి రవీంద్రారెడ్డి, కోటు కరుణాకర్ రెడ్డి, నెల్లూరు జిల్లా పార్లమెంట్ అధికార ప్రతినిధి ముత్యాల విజయచంద్ర, సాగునీటి సంఘం అధ్యక్షులు షేక్ బాబు, సొసైటీ డైరెక్టర్ పిట్టు పట్టాభిరామిరెడ్డి, గంగిశెట్టి సత్యనారాయణ, భీమేశ్వరరెడ్డి, గునుపూడి గిరి, ఏఎంసీ డైరెక్టర్ ఉక్కాల శ్రీనివాసులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
అందరూ స్వర్గీయులు ఎన్టీఆర్ గారికి పుష్పాలు అందరూ ఈ కార్యక్రమం
దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా గుర్తించదగిన రోజు. రామారావు గారి స్వర్గీయ ఎన్టీ రామారావు గారి ముప్పై వర్ధంతి సందర్భంగా ఈ కార్యక్రమాన్ని.
ఈరోజు స్వర్గీయ శ్రీ నందమూరి తారక
అందరికీ ఇక్కడికి విచ్చేసినటువంటి సంఘ మండల సీనియర్.
ఈ చెక్ పోస్ట్ హైవే ఎన్టీఆర్ జంక్షన్ నందు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి వర్ధంతి కార్యక్రమం.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు పదిహేను వందల విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. ఐదు నుండి తొమ్మిది నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి మూడు వేల రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.